కొందరు అబ్బాయిలు అమ్మాయిలను ఎంతో సిన్సియర్గా ప్రేమిస్తూ ఉంటారు. కానీ తను ప్రేమించిన అమ్మాయి మనసులో తను ఉన్నానా లేనా అనే కన్ఫ్యూజన్లో మాత్రం ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే ఒక అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం. కానీ తన బాడీ లాంగ్వేజ్ ద్వారా, తను ఇచ్చే కొన్ని మూమెంట్స్ ద్వారా ఆ అబ్బాయి తనను ప్రేమిస్తుందా లేదా అని కన్ఫర్మేషన్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవచ్చు. అదేంటో ఇప్పుడు చూద్దాం. అమ్మాయిలు తమ కళ్ళ ద్వారా అనేక భావాలను వ్యక్తపరుస్తూ ఉంటారు. ఉదాహరణకు, మీరు ఏదైనా ఫంక్షన్లో ఉన్నప్పుడు లేదా 10 మందితో మాట్లాడుతున్నప్పుడు మీరు ప్రేమించిన అమ్మాయి కొంత దూరంలో నుండి మిమ్మల్ని గమనిస్తూ ఉంటే అమ్మాయి మీ మీద ఇష్టం ఉన్నట్టు తెలుసుకోవచ్చు. ఒకేసారి అలా చూసినంత మాత్రాన అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుందని కాదు. అలా ఒక 2 నుండి 3 సార్లు చూసినప్పుడు మీరు ఆమెను వెంటనే గమనించినప్పుడు తను ఏమీ తెలియనట్టు తన మొహం పక్కకు తిప్పుకుంటే అమ్మాయి మిమ్మల్ని ఖచ్చితంగా ఇష్టపడుతుందని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మీరు లవ్ చేస్తున్న అమ్మాయి సమయం వచ్చినప్పుడు మీ ముందు కూర్చోవలసి వచ్చినప్పుడు తన హెయిర్ని సరిచేసుకుంటూ సిగ్గుతో మీతో మాట్లాడుతుంది అంటే అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుందని అర్థం. మరొక విషయం ఏంటంటే, మీరు వేసే ప్రతి జోకుకి నవ్వుతూనే ఉంటుంది. అది ఎంత చిన్న జోక్ అయినా కంటిన్యూగా నవ్వుతూనే ఉంటుంది. మరొక విషయం ఏంటంటే, మీ స్టైల్ని కాపీ కొడుతుంది. అంటే మీలా నడవడం, మీలా హెయిర్ స్టైల్ సరిచేసుకోవడం, మీలా నవ్వడం, ఇలా టోటల్గా మీ బాడీ లాంగ్వేజ్ని కాపీ కొడుతూ ఉంటుంది. తన జీవితంలో జరిగే ప్రతి చిన్న విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటుంది. అలాగే మీ నుండి సజెషన్స్ కూడా తీసుకుంటుంది. నీకు సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని ఆ అమ్మాయి చాలా సీరియస్గా తీసుకుంటుంది. సో కన్ఫర్మ్ చేసుకోవచ్చు అమ్మాయి నిన్ను ఇష్టపడుతుందని. నీపై ఎప్పుడు అలుగుతూ కోపగించుకుంటూ ఉంటుంది. అలాగే తనే వచ్చి మళ్ళీ నీతో మాట్లాడుతుంది. ఇలా కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు అమ్మాయి నిన్ను ఇష్టపడుతుంది అని. నువ్వు ఏదైనా సోషల్ మీడియాలో అంటే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేస్తే వెంటనే లైక్ చేస్తుంది, కామెంట్ కూడా చేస్తుంది. నువ్వు మరొక అమ్మాయితో క్లోజ్గా మూవ్ అయినా లేకపోతే క్యాజువల్గా మాట్లాడినా అస్సలు తట్టుకోలేదు. చాలా జలసీగా ఫీల్ అవుతుంది. సో నీ మీద కోపంతో అక్కడి నుండి అలిగి వెళ్ళిపోతుంది. అప్పుడు తెలుసుకోవచ్చు ఆ అమ్మాయి నిన్ను చాలా ఇష్టపడుతుందని.
నీకు ఎలాంటి డ్రెస్ సూట్ అవుతుందో, ఎలాంటి కలర్ నీకు బాగుంటుందో, నీ హెయిర్ స్టైల్ ఎలా ఉంటే బాగుంటుందో అని ఇలా రకరకాల సలహాలు ఇస్తూ నీతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నువ్వేమైనా ప్రాబ్లంలో ఉంటే నీతోనే ఉంటుంది. నిన్ను ఓదారుస్తూ నీకు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇలా కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు అమ్మాయి నిన్ను ఎక్కువగా ఇష్టపడుతుందని.